Siddipet జిల్లా గజ్వేల్ లో దళితులు సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎంఆర్పీఎస్ నేతలు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో సంతోషంగా ఉందన్నారు. 3 దశాబ్దాలకు పైగా సాగిన పోరాటానికి ఫలితం దక్కిందన్నారు. రాబోయే రోజుల్లో మాదిగ జాతికి మంచి రోజులు రాబోతున్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
కులాలకు మరి ఆగస్టు 1, 2024లో రావడం జరిగిందని చెప్పి మేము ఈ సందర్భంగా వర్ణిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒకప్పుడు ఊరికి చివరగా అంటరాని వాళ్ళం, ముట్టరాని వాళ్ళం, చెప్పులు కుట్టేటువంటి జాతి నుంచి ఈరోజు చరిత్ర వేలే స్థాయికి మేము రాబోతున్నామని చెప్పి దీనికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఉద్యమ నేపథ్యంలో ఈరోజు మేము ABCD బిల్లును సాధించుకోవడం జరిగింది. అంతేకాదు, ఎన్నో ఉద్యమాలు మాదిగలంటే మాదిగల కోసం బతికిన చరిత్ర కాదు. మాదిగలంటే గ్రామంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలను, అన్ని మతాల కోసము పనిచేసిన సంస్థ కానీ, పనిచేసిన సంఘం కానీ ఏకైక సంస్థ ఉందంటే అది ఎంఆర్పిఎస్ సంఘమే.
మరి గ్రామ పంచాయతీకి కచేరికాడికి వెళ్ళడానికి కూడా సాహసం చేయనటువంటి, హక్కులు లేనటువంటి మాదిగలు ఇలా ఢిల్లీ పీఠాన్ని కలిగించారు. అది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వం ద్వారానే అని చెప్పి ఈరోజు రుజువు అయిపోయింది. దండోర ఉద్యమం మొదలుపెట్టిన రోజు కృష్ణ మాదిగ గారు ఒక పిలిపించారు, ఈ చెప్పులు కుట్టిన చేతులతోటే చరిత్రను తిరిగి రాస్తామని చెప్పిండు. అది ఇలా మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఒక్కొక్క మాదిగలుగా మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. చెప్పులు కుట్టిన చేతులతోటి ఇలా చరిత్రను తిరిగి రాసేటువంటి రోజు నిజంగా ఈ తేదీని మేము ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం.